విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ విజయానికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మద్దతు తెలియజేయాలని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి విజ్ఞప్తి చేశారు. విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం కార్యక్రమం యాభై ఆరవ వార్డులో జరిగింది. వార్డు ఇన్ఛార్జి ఆడారి శ్రీను ఆధ్వర్యంలో ఆడారి మాలతి సహా పరిశీలకులు పెడాడ రమణి కుమారితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం యాభై ఆరవ వార్డు ప్రాంత గౌరీనగర్, గోకుల్ నగర్లోని ఇంటింటా ప్రచారం చేశారు. ఈ మేరకు ప్రజలతోటి కొంతసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆడారి సతీమణి ఆడారి మాలతి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మద్దతు తెలిపి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆడారి ఆనంద్ కుమార్ ను గెలిపించాలని కోరారు. ఆనంద్ కుమార్ నియోజకవర్గం సమన్వయకర్తగా వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్లుగా వివరించారు. అనేక మందికి పెన్షన్లు, విద్య, వైద్యానికి సంబంధించి ఆర్థిక సాయం అందించిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా గెలిపిస్తే మరింత అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని ఆడారి ఆనంద్ను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆ? అవకాశం ఇవ్వండి అందరు కలిసి. Thank you, thank you, thank you.
Anand గారు, మీ అందరు సపోర్ట్ చేయండి. ఫ్యాన్ గుర్తు ఎమ్మెల్యే.
Thank you.
Thank you అమ్మా. అందరికీ చెప్పాలి మరి, అదే మరి నీ అందరికీ చెప్పాలి.